ముమ్మిడివరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాలలో ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ పుట్టినరోజు వేడుకలు విద్యార్థుల మధ్య ఘనంగా జరుపుకున్నారు. ఎమ్మెల్యే సతీష్ కుమార్ సతీ సమేతంగా వచ్చి కేక్ కటింగ్ చేసి విద్యార్థులకు పంచిపెట్టారు. అనంతరం పాఠశాల విద్యార్థినీలను ఉద్దేశించి ఎమ్మెల్యే సతీష్ కుమార్ మాట్లాడుతూ ఈ పాఠశాలకు కావలసిన వసతులు, నియోజకవర్గంలోని ప్రజాప్రతినిధుల చేత కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందజేయడం జరుగుతుందని అన్నారు. మౌలిక సౌకర్యాల కోసం కృషి చేయడం జరుగుతుందని సతీష్ కుమార్ అన్నారు.
ఇక్కడ తీవయ్యా.
బాగా చదువుతున్నారా? ముందుగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా. నా బర్త్డే విషెస్ చెప్పినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you. వినిపిస్తుంది వినిపిస్తుంది వినిపిస్తుందిగా. నేను రెండు వేల ఎనిమిదిలో రాజకీయాల్లోకి వచ్చాను. టూ థౌజండ్ ఎయిటీన్లో టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి సారీ టూ థౌజండ్ ఎయిట్ నుంచి నేను టూ థౌజండ్ నైన్లో ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారి మీ స్కూలు ముమ్మిడివరంలో ఉండేది. ముమ్మిడివరంలో అత్యంత దుర్భరమైన పరిస్థితిలో ఒక క్లాస్ రూమ్లో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన తర్వాత అది కట్టేది బాబు. నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు ఇక్కడ ఒక గురుకుల పాఠశాల ఉంది. ఒకసారి అక్కడ ఉన్న పిల్లలందరినీ చూద్దామని అక్కడికి వెళ్ళినప్పుడు ఎంత దయనీయమైన పరిస్థితి అంటే ముప్పై మంది ఒక రూమ్లో ఉండేవారు. అతి చిన్న రూము. అక్కడ మీకు ఏదో ఈ ఐరన్ బాక్స్లో అవి ఉండి బాక్స్లో మీకు మీరు
అమ్మా గివ్ క్లాప్, క్లాప్స్ కొట్టండి. Three clap, three one two three one two three one two three.
మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మహారాజశ్రీ గౌరవనీయులైన తమ ప్రియతమ నాయకులు మా గౌని మా పాఠశాలను దత్తత తీసుకోవడంతో పాటు మా పాఠశాలను.